హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు ఒక హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని మీకు పరిచయం చేయబోతున్నాను. ఊదలతోటి సాంబార్ రైస్ చేస్తున్నానండి. ఒక గ్లాసు ఊదలకి హాఫ్ గ్లాసు కందిపప్పు కానీ ఎర్రపప్పు కానీ వేసుకోవాలి. ఒక గ్లాసు ఊదలకి 2 గ్లాసెస్ వాటర్ వేయాలండి. అంటే నీళ్ళు అనేది 1:2 రేషియోలో వేయాలి. నేను ఒక 2 గ్లాసెస్ కొర్రలు ఊదల్ని నేను నైటే నానబెట్టేసుకున్నాను. కడుక్కొని బాగా 4 గ్లాసెస్ వాటర్ వేసుకుని నానబెట్టుకున్నాను. పప్పు అనేది మార్నింగ్ కడుక్కోవాలి. నేనైతే ఎర్రపప్పును వాడానండి. నానబెట్టిన ఆ ఊదలని తర్వాత ఈ పప్పుని నేను కుక్కర్లోకి షిఫ్ట్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఇది ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఈలోపు మనం ఒక గిన్నెలోకి సాంబార్ రెడీ చేసుకుందాము. అందులో ఆనపకాయ ముక్కలు, ములక్కాడలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకా వేరే కూరగాయలు కూడా వేసుకోవచ్చండి. వంకాయ, బెండకాయ, క్యారెట్ మన ఇష్టం, ఏం కావాలంటే అవి వేసుకోవచ్చు. ఈ ముక్కలన్నీ ములిగేలాగా వాటర్ పోసుకోవాలండి. మనం చింతపండు నానబెట్టుకుని రసం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. కానీ రసం అనేది ఇప్పుడే వేయకూడదు. చింతపండు రసం వేసేస్తే ముక్కలు అనేవి ఉడకమన్నమాట. అందుకని మనం ఫస్ట్ వాటర్లోనే ఉడికించుకోవాలి. అందులో పసుపు, కారము, ఉప్పు ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని ఇంకొంచెం వాటర్ పోసుకొని మనం స్టవ్ మీద ఆన్ చేసేసుకుని మూత పెట్టేసి పెట్టేసుకోవాలి. ఇది బాగా మరిగి ఆ ముక్కలు అనేవి ఉడకాలన్నమాట. ఈలోపు పక్కన కుక్కర్ చూసుకుందామండి. 3 విజిల్స్ వచ్చాయి, నేను అది కట్టేశాను. ఈలోపు ఈ ముక్కలు ఎంతవరకు ఉడికాయో చూద్దామండి. ఇంకా ముక్కలు ఉడుకుతూ ఉన్నాయి. ఇంకొక జస్ట్ ఒక 2 to 3 minutes ఉడికితే సరిపోతుంది. చూసారు కదండి, ఇప్పుడు బాగా ఉడికిపోయి ఇప్పుడు ఇందులో మనం తీసి పెట్టుకున్న చింతపండు రసం అనేది మొత్తం వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలపడం వల్ల ఏంటంటే ఈ పులుపు అనేది మొత్తం ఆ ముక్కలకి అదంతా కూడా కలుస్తుంది అనమాట. పెట్టేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని జస్ట్ ఒక 5 మినిట్స్ మరిగితే సరిపోతుంది. బాగా మరుగుతుంది కదండి. ఈ టైంలోనే మనం సాంబార్ పౌడర్ అనేది వేసుకోవాలి. నేనైతే ఎంటీఆర్ వారి సాంబార్ పౌడర్ని వేసుకుంటున్నాను. కావాలంటే ఇంట్లో రెడీ చేసుకున్న సాంబార్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. మనం చేసే క్వాంటిటీని బట్టి 2 to 3 spoons sambar powder వేసుకోవాలండి. అయితే ఇది ఉండలు కట్టకుండా మనం బాగా కలుపుకోవాలన్నమాట. సాంబార్ పౌడర్ అనేది అక్కడక్కడ ఉండిపోయి ఉండలు ఉండలుగా ఉంటుంది. అలా ఉండకుండా కలుపుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలన్నమాట. కొత్తిమీర వేసేసిన తర్వాత ఒక బాగా కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కుక్కర్ మూత తీసి ఎలా ఉడికిందో చూద్దాం. చూసారు కదండి, మనం ఉడకబెట్టిన ఊదలు, కందిపప్పు ఇవన్నీ కూడా బాగా మెత్తగా ఉడికిపోయి ఇప్పుడు మనం స్పూన్ తోటి మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ కలుపుకున్న దాంట్లో మనం పక్కన పెట్టుకున్న ఈ సాంబార్ని మొత్తం అందులోకి పోసేసుకోవాలన్నమాట. షిఫ్ట్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత మొత్తం ఆ ఉడకబెట్టిన పప్పు, ఊదలు, రైస్ అదంతా కూడా బాగా కలపాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. అక్కడక్కడ ఉండలు ఉండలుగా ఉండిపోతుంది అనమాట. అలా లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు పైనుంచి ఒక 2 నుంచి 3 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఆ నెయ్యి వేయటం వల్ల ఏంటంటే చాలా టేస్ట్ బాగుంటుందన్నమాట. చూసారు కదా, ఇంకా ఇది కొంచెం దగ్గరికి అవ్వాలన్నమాట. ఈలోపు మనం తాలింపు వేసుకుందాము. ఒక ప్యాన్ పెట్టుకుని ఒక 2 నుంచి 3 స్పూన్లు నెయ్యి వేసుకొని, నెయ్యి కాగిన తర్వాత, నెయ్యి వేడైన తర్వాత అందులో పోపులు అనమాట. అంటే ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఆ పోపులు వేసుకోవాలి. అవి కొంచెం చిటపట్లాడిన తర్వాత, ఆవాలు చిటపట్లాడాలంటే లేకపోతే చేదు వస్తాయి. ఇప్పుడు మనం దాంట్లో జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు కూడా కొంచెం బాగా వేగిన తర్వాత మనం పెట్టుకున్న ఎండుమిర్చి, కరివేపాకు అనేది వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం వేగుతున్నప్పుడే మనం ఇంగువ అనేది వేసుకోవాలన్నమాట. ఇంగువ వేయటం వల్ల ఏంటంటే సాంబార్ రైస్ అనేది చాలా టేస్ట్ వస్తుందండి. సో ఇది ఇంగువ వేసిన తర్వాత కొంతసేపు కలిపేసేసి వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. దీన్ని అంతా కూడా ఆ సాంబారు కొంచెం దగ్గర పడిపోయింది కదా, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పోపుని మొత్తం అందులో వేసేసుకుందాము. దీంట్లోకి అప్పడాలు వేసుకోవచ్చు, తర్వాత ఆలు ఫ్రై, అరటికాయ ఫ్రై ఏదైనా చేసుకోవచ్చు. అంటే నేనైతే ఈరోజు ఆలు ఫ్రై చేసుకున్నాను. చూసారు కదండి, ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. చేసి మీకు ఎలా వచ్చిందో మా కామెంట్ రూపంలో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.